హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చూడండి, ఇది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అన్నమాట. ఇది penugonda లో ఉంది, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్నమాట. చూడండి, ఇది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది, వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు అనమాట. ఆ మెయిన్ రోడ్కి ఆపోజిట్లో అయితే కాలేజ్ ఉంటుంది, గవర్నమెంట్ కాలేజ్. చూడండి, మన ఎంట్రన్స్లోనే మనకి ఇలా ఇంత పెద్ద విగ్రహం కనపడుతుంది అనమాట. ఇదైతే యాభై ఒక్క అడుగుల విగ్రహం అంట. చూడండి, అసలు ఎంత అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టు అనమాట. చూడండి, ఇది ఆర్చ్ అనమాట, ఎంటరింగ్ అనమాట. విగ్రహం అయితే పై వరకు చూపించడానికి నాకు అవ్వలేదనమాట, ఎందుకంటే ఫేస్ క్లియర్గా రాలేదు ఫోన్లో, చాలా హైట్ ఉందా కదా అందుకోసం అనమాట. చూడండి, అసలు రెండు కళ్ళు చాలా అనమాట, అంత హైట్లో ఉంది, అంత బాగుంది. చూడండి, ఇంతకుముందు ఇక్కడ బోర్డు ఉండేది, ఇప్పుడైతే లేదు. చూడండి, ఇంకా అక్కడక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కంప్లీట్ కాలేదనమాట. బయట ఇంకా ఇది చూడండి, ఇదంతా ఇసుక ఇసుకలా ఉంది కదా, ఎంత జరుగుతుంది కన్స్ట్రక్షన్ వర్క్. చూడండి, ఇది మెయిన్ అనమాట. లోపల కూడా ఇలానే ఉంటుంది విగ్రహం. చూడండి, దారి ఇదంతా. ఇంతకుముందు నా వీడియోలు ఎవరైనా చూస్తుంటే అందులో పెట్టాను, ఒక షార్ట్ పెట్టాను అనమాట. అప్పటికి ఇప్పటికి కొంచెం మారింది, ఇక్కడ చేంజ్ అయింది, అంతా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది కదా. చూడండి, ఇది మెయిన్ అనమాట. penugonda అంటే గుర్తొచ్చేది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అనమాట. చుట్టుప్రక్కల వాళ్ళే కాకుండా చాలా చాలా దూరం నుండి అయితే వచ్చి ఈ టెంపుల్ని దర్శించుకుంటారనమాట. చూడండి, ఇదంతా అసలు ఇంకా జరుగుతుంది కాబట్టి ఇక్కడ లేదు, అటు నుండి వెళ్ళాలన్నమాట ఎంట్రింగ్. మీరు ఎప్పుడైనా ఈ దారిలో వెళ్ళినప్పుడు రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి ఒక్కసారైనా విజిట్ చేయండి, చాలా బాగుంటుందన్నమాట. అంటే మెయిన్ రోడ్డు అనమాట, అంటే మన penugonda కి పెరవలకి మధ్యలో అనమాట ఇది. అంటే penugonda సెంటర్కే, మాటే నుండి వస్తే penugonda ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇటు సైడ్ వస్తే మనకి సెంటర్ దాటిన తర్వాత ఉంటుందన్నమాట. ఇది మెయిన్ రోడ్ పక్కనే కాబట్టి వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఈ దారిలో ఎప్పుడైనా మీరు వెళ్తే కానీ కంపల్సరీ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, నేనైతే మెయిన్ గుడి దగ్గరికి వచ్చాను. చూడండి, విగ్రహం లోపల ఉన్నది ఎంత మెరిసిపోతుందో కదా, అసలు ఇది కూడా చాలా హైట్లో ఉంది. చూడండి, ఇంత దూరం నుండి అయితే పూర్తిగా కవర్ అయింది, కానీ దగ్గరగా అయితే ఎంత కవర్ కాలేదు. చూడండి, చుట్టూ చాలా ప్రశాంతంగా ఉందన్నమాట.
కార్తీక మాసంలో అయితే పాలకొల్లు వెళ్ళి దర్శించుకునే వాళ్ళందరూ కూడా వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా చూసుకొని వెళ్ళేవారు. చాలామంది భక్తులు ఉండేవారు అనమాట. ఇప్పుడైతే కొంచెం రష్ తగ్గింది. చూడండి, ఇప్పుడు కూడా వస్తూనే ఉన్నారనమాట. చాలా దూరాల నుంచి వస్తారంట, ఎక్కడెక్కడ నుండో వస్తారంట ఇక్కడైతే. చూడండి, అసలు రెండు కళ్ళు చాలా అనమాట, అంత హైట్లో ఉంది. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే లోపలికి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. కాసేపు అలా కూర్చోవచ్చు కూడా, అంత ప్రశాంతంగా ఉంది. వీడియో చూసిన వాళ్ళైతే ఒక చిన్న కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూసారు అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి.
దర్శనం అయితే పాదాల వరకు వెళ్ళొచ్చు అనమాట. అక్కడ వరకు మెట్లలా పెట్టారు కదా చూడండి, ఎందుకంటే చాలా హైట్లో ఉంది కాబట్టి అక్కడ వరకు పెట్టారు. బాగుంది చూడండి. ఇదే ఎంట్రన్స్ అనమాట. పైన చూడండి ఎలా ఉందో, అంత అయితే చాలా ప్రశాంతంగా ఉంది. బయట కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది పక్కన అనమాట.
చూడండి, ఇది ఎంట్రన్స్ అనమాట లోపలికి వెళ్ళడానికి. చూసారు, ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేస్తున్నారు బయట మిషన్ పెట్టి, మొత్తం డస్ట్ లేకుండా. చూడండి, ఇటు సైడ్ పక్కన అనమాట ఇగ్లులా ఉంది కదా, అక్కడ కూడా చాలా బాగుంది. మనం అక్కడికే వెళ్తున్నాం ఇప్పుడు. చూసారా, ఇక్కడైతే నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చూడండి, ఈ బకెట్స్తో చూసారా చుట్టూ పెట్టారనమాట. అయితే ఇవి మొక్కలు ఏంటంటే తులసి మొక్కలు. అసలు ఆ బకెట్స్, ఈ కలర్ వేసిన బకెట్స్ అన్నీ ఇక్కడ పెట్టి అందులో మళ్ళీ తులసి మొక్కలు వేయడం అనేది చాలా బాగా అనిపించింది నాకైతే, బాగా నచ్చింది అనమాట. చూడండి నంది విగ్రహం ఇక్కడ. చూడండి, బయటికి అద్దాల్లా కనిపించే లోపలగా మిర్రర్స్ ఎలా కనపడుతున్నాయి, లైటింగ్ లాగా కదా. చూడండి, ఇదంతా దానికి సంబంధించింది అనమాట. అలా ముందుకు వెళ్తే వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే చూడండి మొక్కలు, తులసి మొక్కలు ఇవన్నీ చాలా బాగున్నాయి అనమాట. అన్నీ ఒకే మ్యాక్సిమం ఒకే కలర్ ఉన్నాయి బకెట్స్ కూడా, అన్నీ తులసి మొక్కలే అనమాట. చాలా బాగుంది. ఆల్రెడీ చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, చూడని వాళ్ళకి షేర్ చేయండి. చూడండి, ఇటు సైడ్ ఏమో టెంపుల్ ఉంది లోపల. చూడండి, ఇటు పక్కకు వస్తే ఇక్కడ ఫౌంటైన్ దగ్గర ఇవంతా చాలా బాగుంది. ఇంకా చాలా చెట్లు అంతా చాలా బాగుంది అనమాట. అది కూడా చూపిస్తాను. చూడండి, ఇక్కడ కూడా నడిచి ఇలా వెళ్ళడానికి చుట్టూ మొక్కలు వేసి చూడండి, అక్కడ అరటి తోట ఉంది కదా, ఇక్కడైతే ఇలా బాగుంది. ఇదనమాట గుడి. ఇటు సైడ్కి వస్తే మనం ఇలా ఉంటుంది ఇక్కడ.
చూడండి, ఇక్కడైతే చాలా రకాల చెట్లు కూడా ఉన్నాయి. ఇదైతే వాటర్ ఫౌంటైన్ అనమాట. ఇక్కడ చూడండి పడవ కూడా ఉంది, బాగుంది కదా. చూడండి వాటర్ పోస్తుంది, మధ్యలో అయితే విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇది కూడా చుట్టూ చూడండి చాలా బాగుంది. గేట్ అయితే ఉంది, ఈ స్టెప్స్లా ఉన్నాయన్నమాట వాటర్ కింద వెళ్ళడానికి కూడా. చాలా బాగుంది కదా, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇంతకుముందు నేను ఒక షార్ట్ పెట్టాను, అదంతా క్లియర్గా ఏమీ లేదనమాట. వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఎక్కడ నుండి చూసారనేది కమెంట్ పెట్టండి. చూడండి ఇంకా ఉంది కానీ దానికి ఎలా లేదనమాట, అంటే వీడియో ఫొటోస్కి లేదు. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి ఇదైతే ఫ్రంట్ ఎంట్రన్స్లో ఉన్న విగ్రహానికి బ్యాక్ సైడ్ అనమాట. చూసారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇదైతే చూడండి మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ పక్కకి కెనాల్ ఉంటుంది, అంటే కాలువ. దానికి అవతల సైడ్ అయితే కాలేజ్ ఉంటుంది అనమాట, గవర్నమెంట్ కాలేజ్. చూడండి వీడియో చూసిన వాళ్ళు ఎంతమంది ఈ టెంపుల్ని విజిట్ చేశారో కమెంట్ చేయండి. ఇది కెనాల్ కట్ సైడ్ వెళ్ళడానికి వంతెన అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. Thank you for watching. Bye.